సమీక్ష, అదేవిధంగా తనిఖీలు చేయడం జరుగుతూ ఉన్నది sir. Oil palm area expansion కింద సార్, ఇప్పుడు దాకా oil palm area 4,885 acres ఉంది సార్. అదేవిధంగా ఏరియా ఎక్స్పాన్షన్ ప్లాన్ కింద 25-26 అంచనా టార్గెట్ సార్ 3,000 ఏకర్స్ మనకి ఇవ్వడం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారులు, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆసక్తి ఉన్న ఫార్మర్లకి మోటివేట్ చేసి మనం ఈ ఆయిల్ పామ్ ఇంకా సాగు పెంచాలని ఆదేశాలు ఇచ్చి ఉన్నాం సార్. వచ్చే సీజన్లో కూడా already identification of farmers and వాళ్ళ డీటెయిల్స్ సేకరణ ఆల్రెడీ క్షేత్రస్థాయిలో జరుగుతూ ఉన్నది సార్. అదేవిధంగా ప్లాంటింగ్ మటీరియల్ కూడా సార్ కావాల్సినంత క్వాంటిటీ మనకి దాదాపు 6,40,000 lakhs వరకు oil palm nursery material available ఉంది సార్. నెక్స్ట్ పథకం సార్ ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లులు సార్ మనకి పైలట్ విలేజెస్, అదేవిధంగా ఇప్పుడు మనం సెలెక్ట్ చేయబోతున్న బెనిఫిషరీ సార్ టోటల్ జిల్లాలో 12,868 houses allotment ఉంది సార్. కొంత తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ సంబంధించిన పార్ట్ నల్లగొండ అండ్ యాదాద్రి భువనగిరి డిస్టిక్లో కొన్ని మండలాలు ఉంటాయి సార్. జిల్లాలో already phase 1 and phase 2 మోడ్యూల్లో బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ ప్రక్రియ పురోగతిలో ఉంది సార్.
మనకి ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 కలిపి పైలట్ విలేజెస్లో 3257 బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్, అదేవిధంగా ఫేజ్ 2లో 2079 బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ కంప్లీట్ అయింది సార్. మిగతా బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ ఇంకా మన క్షేత్రస్థాయిలో టీంలు లిస్టు సేకరించి వెరిఫికేషన్ కంప్లీట్ చేసి లిస్ట్ ఫైనలైజేషన్ ప్రక్రియలో ఉన్నారు సార్. Next please. ఇది కాన్స్టిట్యున్సీ వైజ్ బ్రేకప్ సార్. మనకి Suryapet constituency, Thungathurthi constituency, Kodad and Huzurnagar constituency breakup మనం ఉంది సార్. దీంట్లో సార్ ఫస్ట్ ఫేజ్లో మనం పైలట్ విలేజెస్లో గ్రౌండ్ చేసిన దాంట్లో ఒక 1046 హౌసెస్ మార్కౌట్ ఇవ్వడం జరిగింది సార్. దాంట్లో 578, 79 హౌసెస్ ఆల్రెడీ బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి. ఒక 117 హౌసెస్ వాల్ స్టేజ్లో ఉన్నాయి సార్. ఒక 10 హౌసెస్లో స్లాబ్ కూడా వేయడం జరిగింది సార్. అది ఆల్రెడీ గ్రౌండ్ అయిన హౌసెస్ చాలా స్పీడ్గా కంప్లీట్ చేయడానికి కార్యాచరణ వేసుకుని హౌసింగ్ ఏఈలు కావచ్చు, క్షేత్రస్థాయిలో పంచాయత్ సెక్రటరీలు, ఎంపీడీఓలు కావచ్చు, వారు రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి మండలంలో మనం ప్రైస్ మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. దానివల్ల ఆర్టిఫిషియల్ ఎవరైనా మనకి ఇన్పుట్ కాస్ట్ ఏదైతే ఉంటాయో అది మటీరియల్ కావచ్చు, స్కిల్డ్ మ్యాన్ పవర్ కావచ్చు, వాళ్ళ రేటు ప్రజలకి అదేవిధంగా బెనిఫిషియర్లకి అనుకూలంగా ఉండాలని ఈ కమిటీలు గ్రామ స్థాయిలో సమీక్ష చేసుకొని వాటి మీద దృష్టి పెడతారు సార్. వచ్చే రోజులో కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం ఇంకా వేగవంతంగా గ్రౌండ్ అయిన హౌసెస్ వేగవంతంగా పూర్తి చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం సార్.
ఇప్పుడు ఆ పైలట్ హౌసెస్ ఎన్ని గ్రౌండ్ అయింది అది?
సార్ 1046 already markout given sir.
ఎప్పటి వరకు డెడ్ లైన్?
సార్, మా దగ్గర total 4 complete constituency and 3 part constituencies ఉన్నాయి సార్. జిహెచ్ఎంసీ పరిధి తర్వాత మన నల్గొండ జిల్లాకి we received highest number of application, 4,27,000 sir. దీంట్లో నెక్స్ట్ మన ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి 20% 26 జనవరి నాడు అయిన గ్రౌండింగ్లో సార్ ఒక 610 మేము శాంక్షన్, మన ఆల్మోస్ట్ 2000 శాంక్షన్ ఇస్తే 600 గ్రౌండ్ అయినాయి సార్. 250 దాదాపు బిఎల్ స్టేజ్, బేస్మెంట్ లెవెల్ స్టేజ్లో ఉన్నాయి సార్. దీంట్లో ఒక 143కి మేము 1 లక్ష పేమెంట్ కూడా ఇచ్చి ఉన్నాం సార్. నెక్స్ట్ సార్, తమరు చెప్పినట్లు మేము శాంక్షన్ ఇచ్చినాక GOMS 7 ప్రకారం, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నేను కలెక్టర్ లాగిన్ నుంచి ప్రొసీడింగ్ ఇచ్చాను. జియో 7లో రాసి ఉంది 30 రోజు గడుపులో తప్పకుండా వాళ్ళు పని మొదలు చేయాలి. కానీ ఆ ఇల్లు ఎప్పుడు కంప్లీట్ అవ్వాలి అనేది దానికి ఏదైనా అవధి డిసైడ్ చేయలేదు sir, for practical reasons sir. తర్వాత ఇందాక కలెక్టర్ సూర్యాపేట్ గారు చెప్పినట్లు మనం ఉచితగా శాండ్ ఇస్తున్నాము sir. But in Nalgonda we have made an additional facility of SRA sir, sand reach assistants ఉంటారు సార్. వాళ్ళు నియంత్రణ కమిటీ ఏదైతే ప్రైస్ కంట్రోల్ వాళ్ళు చేస్తారో వాళ్ళు వాళ్ళతో సంప్రదించి నిజంగా ఆ ఫలానా యజమాని దగ్గర ప్రొసీడింగ్ ఉందా లేదా అనేది ఆ చూసుకొని ఏ స్టేజ్లో కావాల్సిన శాండ్ని విడుదల చేస్తారు సార్. ఎంఆర్ఓ దీనికి ఓవరాల్ మానిటరింగ్ చేస్తారు సార్. నెక్స్ట్ సార్, ఇది మా మొత్తం constituency 2 BHK progress sir. 2 BHK మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఏదైతే సగం కంప్లీట్ అయిన హౌసెస్ ఉన్నాయో మనం ఇంటి స్థలం లేని వాళ్ళకి 2 BHK కేటాయించి out of the 5 lakh token amount how much is to be paid అనేది మనం డిసైడ్ చేస్తాము. దీంట్లో మనకి భాగంగా నకిరేకల్, నల్గొండ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కువ ఉన్నాయి సార్. అది కూడా మేము త్వరలో దాన్ని కేటాయిస్తాం సార్. నెక్స్ట్ సార్, మనకి
ఒక నిమిషం కలెక్టర్ గారు, just go back to this. See, all the collectors and the housing department officials to note, గతంలో మొదలుపెట్టిన 2 BHK housing programme గత
back.
Sir, number of centers sir, టోటల్గా 375 సెంటర్స్ ఈసారి చేయటం జరిగింది సార్. ఓకే, స్లైడ్ ఎవరు చూస్తున్నారు దీన్ని బట్టి sir?
you highlight the fact that you been increasing the paddy media is here, so highlight this.
Centers, yes sir. దీన్ని మేజర్గా ప్యాడీ పర్చేస్ సెంటర్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. 50 సెంటర్స్ని ఇంకా డీసెంట్రలైజ్ చేసి విలేజ్ లెవెల్లో తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఆ సెంటర్సే ఇప్పుడు మనకి ఏవైతే ఉన్నాయో బ్యాలెన్స్ ఉన్న సెంటర్స్ ఉన్నాయి సార్. నెక్స్ట్ సార్, ఇది సార్ క్లోజ్ చేసే సెంటర్స్ నిన్న 36 క్లోజ్ అయ్యాయి సార్. ఈరోజు 34, 31st రేపు 40, ఇంకా 336 సెంటర్స్ ఉంటాయి సార్. బై సెకండ్ ప్లాన్ చేసాం సార్. మీరు అన్నట్టు ఇంకా ఎర్లీగా క్లోజ్ చేయడానికి క్లోజ్ చేస్తాం సార్ 31st కలిసి. పేమెంట్ స్టేటస్ సార్, ఇది 48 అవర్స్లో ఇమీడియట్గా డబ్బు రైతులో పడుతుంది సార్. ఫార్మర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు సార్ ఈ విషయంలో సార్. ముఖ్యంగా టోటల్ 792 క్రోర్స్ అయితే క్లెయిమ్ చేసింది మేము 727 క్రోర్స్ సార్. దాంట్లో 687 క్రోర్స్ ఆల్రెడీ ఫార్మర్స్కి అకౌంట్స్లో పడ్డారు sir. They are very happy sir. ఇంకా 20,000 ఎంటీస్ ఆ 116 సెంటర్లో ఉంది సార్. మనకు 2 జూన్ కల్లా టార్గెట్ పెట్టుకున్నాం. మీరు అన్నట్టు ఫస్ట్ కల్లా దీన్ని కంప్లీట్ చేస్తాం సార్. ఈ rice mills capacity sir, godown and capacity సరిపడా ఉంది సార్. దీనికి 200% ఇచ్చారు, 5,43,000. అదేవిధంగా గోడౌన్ స్పేస్ కూడా మనకు సఫిషియెంట్గా ఉంది సార్. 57,972 ఇంకా ఉంది సార్. నెక్స్ట్ సార్, అగ్రికల్చర్ రాబోయేటటువంటి వానాకాలం దానికి ప్రిపేర్డ్నెస్ చూస్తే సార్, టోటల్గా మనకి geographical area 8,50,000 55,922 acres sir. దీంట్లో cultivable 6,18,390. So దీంట్లో మొత్తం కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది సార్. Next slide. దీంట్లో ఎక్కువ టోటల్గా ఈసారి ఎక్స్పెక్టెడ్ సోయింగ్ సార్ 4,40,500 ఎకరాలు. దీంట్లో 2,95,000 paddy, cotton 1,15,000 sir. ఈ రెండే మేజర్ కాంపోనెంట్స్. 2,95,000 ప్యాడీ, కాటన్ 1,15,000, ఇదే మేజర్ సార్.
నెక్స్ట్ ఈ ఫెర్టిలైజర్ అవైలబిలిటీ చూస్తే sir, DAP urea 9,550 metric tons ఉంది sir. DAP 1281 metric tons sir.
collector గారు ఈ పోచంపల్లి మండలంలో ఎప్పుడు రైస్ మిల్లర్స్ నల్గొండ జిల్లా గురించి మాట్లాడుతున్నాం. మనకు సాగునీటి వసతి ఎక్కువగా ఉంది. ఒక నల్గొండ జిల్లాలో చూస్తే 12 లక్షల ఎకరాల సాగునీటి భూములు ఉన్నాయి. పోయినసారి కంటే ఈసారి 2 లక్షల పైన ఎక్కువ మెట్రిక్ టన్నుల ధాన్యం పండించడం, సకాలంలో ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా తీసుకోవడం, పేమెంట్ చేయడం, దాదాపు 150 కోట్ల డ్యూ మాత్రం ఉంది. అది కూడా 2-3 డేస్లో కంప్లీట్ అవుతుంది. దీనికి మొత్తం ముఖ్య కారణం మన సివిల్ సప్లై శాఖ మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ బహుశా వారానికి 4-5 సార్లు ఈ సీజన్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయినా ఫస్ట్ సెంటర్ మానేగా రాజుగారి బాయి నేను నల్గొండ కాన్స్టిట్యూన్సీలో తెరవడం జరిగింది స్టేట్లోనే. అలా నల్గొండ జిల్లాలో 3 జిల్లాల్లో కృషి చేస్తున్న ముగ్గురు కలెక్టర్లను అభినందిస్తూ వారి టీం అందరినీ కూడా ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున, నా తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా మన జిల్లా ప్రగతిని కొనసాగిస్తూ అన్ని కార్యక్రమాలను, అది భూభారతి కానివ్వండి, రాజీవ్ వికాస్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నా, మేము పథకాలు ప్రకటించినా ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వానికి పేద ప్రజలకు సేవ చేసేది మీ చేతుల్లోనే ఉన్నది. కాబట్టి మీరందరూ ఇదే విధంగా కష్టపడుతూ మన నల్గొండ జిల్లాని తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు మీరందరూ కూడా మాకు సహకరిస్తున్నందుకు, సహకరించాలని కూడా ముందు ముందు మేము ఎన్నో చెప్పని కార్యక్రమాలు, ప్రతిపక్షాల విమర్శల జోలికి అఫీషియల్ మీటింగ్లో పోం, కానీ మేము ఎప్పుడు కూడా సన్నబియ్యంతో ఇవాళ పేదవాళ్ళందరూ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా మేము అడగకుందే వాళ్ళే చెప్తున్నారు, మాకు బియ్యం ఇచ్చి మంచి పని చేసిన సార్, మా ఎలక్షన్ మేనిఫెస్టోలో లేదు. ఇలా రాజీవ్ యువ వికాసం ఇలా వేలాది మంది యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించే విధంగా ఒక ఆలోచన తీసుకొచ్చడం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రతి ఐటీఐ 65 ఐటీఐని ఈరోజు ఏ విధంగా మోడలైజ్ చేసి స్కిల్ వాళ్ళకు నేర్పించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాల విషయంలో చేసే కార్యక్రమం ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు. మేనిఫెస్టో పెట్టినే చేస్తున్నాం. 200 రూపీస్ యూనిట్ కానీ 50 లక్షల ఇళ్లకు 200 యూనిట్ల ఉచితంగా కరెంట్ ఇవ్వడే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మళ్ళీ ఈరోజు మనం మాట్లాడుకున్న 5 కార్యక్రమాలు అందరూ మాట్లాడారు. మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు నిన్ననే నేను కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఖమ్మంలో రివ్యూ చేసుకున్నాం. అక్కడ కూడా ఇదే విధంగా స్ఫూర్తితో బాగా పనిచేస్తున్నారు. ఇది అత్యవసరంగా ముఖ్యమంత్రి.
గారు. నేను మొదటిసారి ఎమ్మెల్యే కాకముందే ఆయన క్యాబినెట్ మంత్రి. మరి ఎంత సీనియర్ ఉన్నా ఆలోచన చేయండి. నీతికి, నిజాయితీకి, సమర్థతకి, సిన్సియారిటీకి, కమిట్మెంట్కి మారు పేరు తుమ్మల నాగేశ్వరరావు గారు. వారు మన జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి కావడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి నేనేం చెప్పనవసరం లేదు. Young and dynamic charismatic leader. ఆయన R&B మంత్రిగా మరి చాలా సమర్థవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో కూడా మరి ఆ రోడ్లు వేయించడంలో దూసుకెళ్తున్న విషయం. అదేవిధంగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణ చరిత్రలో నిలబడిపోతుంది. 22,000 కోట్లు మంజూరైనాయి. దానికి ఆ మొత్తం ప్రాజెక్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు మీకు కూడా నా అభినందన తెలియజేస్తూ, మరి ఉమ్మడి నల్గొండ జిల్లా అధికారులు అందరితో మాట్లాడుతున్నారు కాబట్టి కొన్ని ప్రభుత్వం తరఫున మా సహచర మంత్రివర్యులు నా తరఫున కొన్ని స్పష్టమైన విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జనరల్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ల నుంచి కింది స్థాయి వరకు కూడా మరి రాష్ట్రంలోనే దేశంలో మెరుగైన అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాల్సిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అవినీతికి ఆస్కారం ఉండదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా, మనం అందరం కూడా 24 గంటలు అందుబాటులో ఉండాలి. పారదర్శకంగా మన పరిపాలన ఉండాలి. ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, మంచి ఇమేజ్ వచ్చే విధంగా మీరందరూ ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి కరప్షన్కి ఆస్కారం ఉండకూడదు. మనం నిరుపేదలకి, సామాన్య ప్రజానీకానికి నిరంతరం 24 గంటలు అందుబాటులో ఉండి ఒక పారదర్శక నిజాయితీ పరిపాలన అందించాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. మరి ఈ విధంగా కాకుండా ఎఫిషియెంట్గా, కాంపిటెంట్గా, మరి పారదర్శకంగా మరి పనిచేయని అధికారులకు మాత్రం ఇబ్బంది పడుతుందని చెప్పి ఉమ్మడి నల్గొండ జిల్లాలో జిల్లా ఇన్ఛార్జ్గా మంత్రి గారు, అదేవిధంగా మరి సహచర మంత్రులు వెంకటరెడ్డి గారి తరఫున చాలా స్పష్టంగానే మనం చేస్తున్నాం. మరి వచ్చేసారి మనం రివ్యూ చేస్తున్నప్పుడు జిల్లా జనరల్ అడ్మినిస్ట్రేషన్ విషయం కూడా మాట్లాడుకుందామని చెప్పి నేను ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి నేను నా సూచన ఇస్తున్నా. We have to go for better administration, better governance, corruption free administration in Khammam Nalgonda district. I think nobody should have any doubt about that. నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. గత కొంతకాలంగా గతంలో ఇప్పుడు మరి తతిమ కలెక్టర్ నేను చూడలే, నల్గొండ జిల్లా కలెక్టర్ చెప్పినట్టుగా పోయిన యాసంగి కంటే ఈ యాసంగిలో 47% ఎక్కువ పాడి ప్రొక్యూర్మెంట్ జరిగింది. అదేవిధంగా ఇంకొన్ని ఫిగర్ చెప్తా మీకు.
29 మే 2023లో గత ప్రభుత్వం ఉన్నది. ఆ రోజు వరకు ఆ యాసంగి పంటలో రైతులకి పేమెంట్ చేసింది 3,600 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా. నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో యాసంగి పంటకి వరి రైతులు చేసిన పేమెంటు 13,254 కోట్లు. అంటే అదే పంటకి, యాసంగి పంటకి అదే తేదీన గత ప్రభుత్వంలో 3,600 కోట్లు రైతులకు చెల్లిస్తే మన ప్రభుత్వంలో 13,254 కోట్లు ఇచ్చినాం. అంటే సుమారు 10,000 కోట్లు అదనంగా ఇచ్చినాం.
అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి కూడా ప్రధానమంత్రి గారితో మంత్రి గారు సంప్రదించి ఇక్కడ ఉన్నటువంటి స్కీములు ఏ బిడ్డానైతే వాటిని కూడా కేంద్ర ప్రభుత్వ పథకాల్లో జోడించి ముఖ్యంగా ఎస్ఎల్బిసి గ్రావిటీలో వచ్చే కృష్ణా జలాలను వాడుకునేదానికి ఈ టర్మ్లోనే ఉత్తమ్ గారి ఆధ్వర్యంలోనే వెంకటరెడ్డి గారి సూచన మేరకి తప్పకుండా ఎస్ఎల్బిసిని పూర్తి చేసే శక్తి ఆ భగవంతుడు వీళ్ళిద్దరికి ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. దానివల్ల ఆనాడు ప్రారంభించిన ఎస్ఎల్బిసి రికరింగ్ ఎక్స్పెండిచర్ తగ్గుద్ది. అదే కామన్ పాయింట్లో మనం గ్రావిటీలో నీళ్లు తీసుకునే అవకాశం వచ్చింది. అందుకని ఈ జిల్లా సర్వతోముఖాభివృద్ధి ఈ రాష్ట్రానికి మార్గదర్శకంగా ఉండాలని చెప్పి నాకు ఇంత ఉద్దండులు ఉన్నటువంటి ఈ జిల్లాకి నన్ను ఇన్ఛార్జిగా వేయటం, మీ అందరి సహకారంతో ఈ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాన్ని అగ్రగామిగా ఉంచే అవకాశం మాకు దక్కటం మీ శ్రమ, మీ కష్టం, మీ యొక్క ప్రతిభ వల్ల ఈ జిల్లాకి రాష్ట్రానికి పేరు రావాలని చెప్పి జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం. కాబట్టి గతంలో మీకు ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ కానీ, పైనుంచి ఏదైనా ఆదేశాలు ఇచ్చే ఆలస్యం కానీ, లేదు మంత్రుల దగ్గర నుంచి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అనునిత్యం ఫోన్లు అందుబాటులో ఉండే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా మీ డిపార్ట్మెంట్లో వెంటనే తెలియజేయండి. జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వం వాటిని ఏమంటే పరిశీలిస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అధికారులు నిర్లిప్తంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఏ అనుమానం వచ్చినా, ఏ సందేహం వచ్చినా, ఏ అవసరం వచ్చినా వెంటనే మీ జిల్లా కలెక్టర్లతో మీరు సంప్రదించుకోవటం, అది ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ప్రతి అంశంలో మీ మీ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని పిలిచాము ఈరోజు. అందుకని మా ప్రజాప్రతినిధులు కూడా కొత్తగా గెలిచిన రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి సూచనను కూడా మీరు గమనంలోకి తీసుకోవాలి. ముఖ్యంగా వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి ఆళ్ళ మాటే చివరి మాట. అందులో ఏదైనా తప్పు జరిగితే మీరు దాన్ని నిర్ణయం చేయండి. మంత్రులు ఇద్దరి యొక్క సహకారంతో ఎక్కడా పొరపాటు జరగకుండా వెల్ఫేర్ స్కీమ్స్ను కూడా కంప్లీట్ చేసే బాధ్యత ప్రధానంగా ఉద్యోగస్తుల మీదే ఉంటుంది. అధికారులు దాన్ని అప్రమత్తంగా ఉండాలి. మాకు పొలిటికల్ కంపల్షన్ తోటో లేకపోతే అక్కడ ఉన్నటువంటి అవసరాల కొద్దీ మేము కొన్ని ఓవర్గా చెప్పినా ఉన్న కాడికే మనకేదైతే వెసులుబాటు ఉందో వెసులుబాటు వరకే చేద్దాం, మిగిలిన నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం. ఇందాక ఎమ్మెల్యేలు కొంతమంది చెప్పారు మాకు కూడా ఎక్కువ నెంబర్ వస్తుందని. 10-15 సంవత్సరాలుగా గృహ నిర్మాణంలో అలసత్వం జరిగింది కాబట్టి అందరూ కోరే అవకాశం ఉంది. దానికి కూడా మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మీ కాలంలోనే, మీ పదవీ కాలంలోనే ఇల్లు లేనటువంటి ప్రతి నిరుపేదకి ఇల్లు ఇచ్చే పథకాన్ని ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం స్థిరీకరించింది. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా కంగారు పడవద్దు. కానీ అందుట్లో అత్యవసరం ఏంటి, అవసరం ఏంటి మీరు గుర్తించాలి. అత్యవసరం స్థలం ఉండి గుడిసేసుకొని నిరుపేద మన కళ్ళ ముందే కనపడతారు, వాళ్ళ వరకు మీరు సెలెక్ట్ చేయండి. ఎవరు కూడా మిమ్మల్ని తప్పుపట్టే అవకాశం లేదు. మీరే అత్యాశతోటి మళ్ళీ మాకు గూట్లు కావాలి కాబట్టి అందరికీ ఇద్దామని చెప్తే దానివల్ల మీకు ప్రయోజనం ఉండదు. ఏది అవసరమో ఏది నిరుపేదో దానికే మీరు సెలెక్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా చేశారనే పేరుంటే చాలు, మిమ్మల్ని ప్రజలు మర్చిపోరని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి వెల్ఫేర్లోనే అధికార యంత్రాంగం కానీ మేము కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అభివృద్ధి కార్యక్రమాలు మీరు నిరంతరం కొనసాగే ప్రక్రియ కాబట్టి సీజనల్గా రేపు వర్షాకాలంలో మనం ఎస్టిమేట్స్ కానీ లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్స్ కానీ టెండర్స్ కానీ అన్నీ క్లియర్ చేసుకొని మళ్ళీ అక్టోబర్ నుంచి వెంటనే కార్యక్రమాలు చేసే కార్యక్రమం, ముఖ్యంగా irrigation, roads and buildings. Roads buildings కొద్దిగా అవకాశం ఉంటుంది, ఏ కాలంలో చేసుకునే పని ఆ కాలంలో చేసుకోగలుగుతాం. ఇరిగేషన్ మాత్రం అనుభవం కలిగినటువంటి, కమిట్మెంట్ కలిగినటువంటి జిల్లాని పూర్తి స్థాయిలో ఇరిగేషన్ ఇవ్వాలనే కోరిక, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ కాబట్టి మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని జిల్లాల్లో కూడా స్టార్ట్ చేసి లిఫ్ట్లు పెట్టి మోటార్లు పెట్టి తయారుగా ఉన్నాయి. అది డిండి కావచ్చు, పాలమూరు కావచ్చు, సీతారామ కావచ్చు, లేదు కాళేశ్వరంలో జరిగినటువంటి మనకున్నటువంటి భారం కావచ్చు. వీటన్నింటినీ పూర్తి చేయాలంటే పెద్ద మొత్తంలో నిధులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా ప్లానింగ్ కూడా చేసుకొని 3-4 సంవత్సరాల్లో వీలైన కాడికి కృష్ణా గోదావరి జలాలు మ్యాక్సిమం వాడుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం తీసుకుంటుంది. దానికి మంత్రి గారు ప్రభుత్వం యొక్క ప్రయత్నం ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఇందాక వెంకటరెడ్డి గారు కానీ పెద్దలు ధాన్యాగారమైన నల్గొండకి సఫిషియెంట్గా మాకు నిల్వ చేసుకోవడానికి గోడౌన్స్ కావాలని అడుగుతున్నారు. ఇప్పటికే కొన్ని స్థలాలు ఐడెంటిఫై చేశాం. ఇంకా వెంకటరెడ్డి గారు, కలెక్టర్ నల్గొండ, ఇంకా మీకు ఎక్కడ స్థలాలు ఉంటే అక్కడ చూపించండి. ఈ సంవత్సరమే 1 లక్ష మెట్రిక్ టన్నులకు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీకు సంబంధించినటువంటి గోడౌన్స్ ఏర్పాటు చేస్తామని. అదేవిధంగా వెంకటరెడ్డి గారు గతంలో చెప్పారు ఏఈఓస్ కావాలని. నేను మా రఘునందన్ ద్వారా కలెక్టర్ గారికి కూడా చెప్పాను, మీరు తీసుకునే అధికారం ఉంది మీకు 40-50 మంది కావాలని అడిగారు, దానికి మీకే అధికారాలు ఇచ్చాం. మళ్ళీ మీరు ఈరోజు సెక్రటరీని అడగండి, కమిషనర్ని అడగండి, మీ అధికారాన్ని మీరు వాడండి. వెంకటరెడ్డి గారు మళ్ళీ నన్ను ఆ మాట అడగొద్దు.
నేను ఆ రోజే ఆయన చెప్పిన రోజే చెప్పాను సెక్రటరీకి, మీ కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చాను, మళ్ళీ మీరు ఒకసారి వెరిఫై చేసుకొని మీరు రిక్రూట్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కడా ఎక్సెస్ లేదు, అన్ని జిల్లాల్లో కొరత ఉంది. ఆ రిక్రూట్మెంట్ చేయాలంటే దానికి మళ్ళీ ఒక ప్రాసెస్ ఉంది. దానికి పిఎస్సి ద్వారా వెళ్ళాలా లేకపోతే డిపార్ట్మెంట్ ద్వారా వెళ్ళాలనేది ఇంకా ప్రభుత్వం నిర్ణయం చేయాలి. ఈ నల్గొండ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ముగ్గురు కలెక్టర్లకి ఎంతమంది తక్కువ ఉంటే అంతమందిని మీరే తీసుకోండి, వాటిని రాటిఫై చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి దయచేసి.